తర్వాత అంటే కొన్ని వీడియోస్‌లో చూసుకోవచ్చు, కొన్ని వీడియోస్‌ల కింద కామెంట్లు చూసుకోవచ్చు. అండ్ బయట సమ్ వేరే వేరే పర్సన్‌లు కూడా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి విన్నాము. ఏమనంటే అరే ఎస్సీ కాస్ట్‌కి సంబంధించినటువంటి బంటి ఆ బీసీ కాస్ట్‌కి సంబంధించినటువంటి మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడము, తీసుకెళ్ళడము, ఇలా చేయడం అసలు ఏంటి అని చెప్పేసి రివర్స్‌లో స్పందించడము. అండ్ బంటిని చంపడం కరెక్టే, ఇది మంచిదే అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారని చెప్పేసి విన్నాను. అండ్ నీ దృష్టికి కూడా కొన్ని కామెంట్లు కానీ కొన్ని వాయిస్‌లు కూడా వచ్చినాయని చెప్పేసి విన్నాను.
హ్మ్.
దాని గురించి నీ స్పందన ఏంటి అసలు?
అవును. కామెంట్స్ నేను గూడా జూషినా. ఒక పర్సన్ ఎవరో బీసీ వాళ్ళు ఇంతే ఉంటారు.
హ్మ్.
మేము ఇంతే చేస్తాం. ఎస్సీ వాడు ఆమెను చేసుకోవడం ఏంది? బాగా చంపేసిండ్రు అని చెప్పి మాట్లాడిండు.
హుహు. హుహు.
సరే వాళ్ళ ఇంట్లో అబ్బాయికి జరిగితే ఆయన అట్లనే ఊకుంటాడా?
హ్మ్.
సరే అమ్మాయికి జరిగితే ఆయన అట్లే ఊకుంటాడా? అసలు ఆ మాట్లాడే విధానం ఏంది ఆయనది?
హ్మ్.
ఆయన బీసీ అంట అట్లా మాట్లాడతాడంట.
హ్మ్.
మేము ఇంతే చేస్తాం. మేము ఇంతే మాట్లాడతాం వాళ్ళు.
హ్మ్. అంటే ఇప్పుడు రాజ్యాంగంలో గాని, భవిష్యత్ తరాల్లో గాని, ఎక్కడ పెద్ద పెద్ద బుక్కుల్లో గాని ఏమనంటే ఎస్సీ, ఎస్టీ అండ్ ఈ క్యాస్ట్‌కి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా హయ్యర్ క్యాస్ట్‌కి సంబంధించిన అమ్మాయిల్ని చేసుకోకూడదు.
హ్మ్.
ఇదేనా ఇంటెన్షన్?
లేదు. అంబేద్కరే చెప్పిండు.
హ్మ్.
మనం ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. ఏ క్యాస్ట్ వాళ్ళనైనా.
హ్మ్.
మనం మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
హ్మ్.
మనకొక ఏజ్ వచ్చినప్పుడు ఎవరినైనా మనం పెళ్లి చేసుకోవచ్చు అని.
హ్మ్. అంటే ఎందుకని మరి ఎప్పటికీ కూడా గతం ఎప్పుడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో కొన్ని వందల సంవత్సరాలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం వింటూనే ఉన్నాము, దాన్ని చూస్తూనే ఉన్నాము. కానీ ఈ క్యాస్ట్‌కి సంబంధించినటువంటి హత్యలు ఏవైతే ఉన్నాయో ఎప్పటికీ కూడా ఆగట్లేదు.
అవును.
మరి ఎందుకని దీని మీద అంటే ఇప్పుడు క్యాస్ట్ అనే ఫీలింగ్ బ్రెయిన్‌లో బాగా స్టోర్ అయిపోవడం వల్ల ఇది మాత్రమే డామినేట్ చేస్తుందా? లేదు అనుకుంటే అంబేద్కర్ చెప్పినటువంటి రూల్స్ ఎప్పటికైనా వచ్చే అవకాశం?
లేదు. ఇలానే మనం సైలెంట్‌గా ఉండిపోతే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి జరుగుతుంటే ప్రభుత్వం ఇట్లానే సైలెంట్‌గా ఉండిపోతే ఇది జరిగే అవకాశం ఉంది ఇట్లనే ఇంకా.
హ్మ్.
దీనికి ఒక గట్టి చర్య తీసుకొని ఇట్లా ఎందుకు జరుగుతున్నాయి అసలు? ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంది. ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. ఒక అబ్బాయి లేకపోవడం వల్లనో, ఒక అమ్మాయి లేకపోవడం వల్లనో.
హ్మ్. హ్మ్.
దీనికంటూ మనం ఒక చట్టం తీసుకురావాలి అనంటే ఇంకెప్పటికి ఇలాంటివి జరగవు. బయట వాళ్ళకి కూడా భయం ఉంటది.
హ్మ్.
అరే! ఇట్లా చేస్తే ఇట్లుంటది మనకు అట్లా అయితది.
హ్మ్.
మనం చేయకూడదు అని చెప్పి ఆలోచన వాళ్ళకొస్తది.
హ్మ్. ఎప్పుడైనా అనిపించిందా ఏమనంటే ఒక 3-4 సంవత్సరాల నుండి పరిచయమైన బంటి ఎక్కువనా? లేదు అనుకుంటే 23 సంవత్సరాలు కని, పెంచి, పోషించి లైఫ్‌లో సమ్ ఏదో ఒక ప్లేస్‌లో నిలబెట్టాలని చెప్పేసి అనుకున్న అమ్మా,నాన్నలు. ఇవి రెండు ఒకసారి ఎప్పుడైనా నీ దృష్టికొచ్చినప్పుడు ఏమనిపించింది నీకసలు?
నేను చాలా సార్లు ఆలోచించిన దీని గురించి గూడా. అటు వాళ్ళని తక్కువ చేయలేదు.
హ్మ్.
ఇటు బంటిని తక్కువ చేయలేదు నేను.
హ్మ్.
ఇంతకుముందు గూడా నాకు పేరెంట్స్ ఏమి ఇంత తక్కువ ఏమి అనిపియలే నాకు.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు అన్ని సంవత్సరాల నుంచి నన్ను చూసుకుర్రు. నా ఇష్టాలన్నీ చేసిర్రు. ఏదంటే అది ఇచ్చిర్రు ఓకే.
హ్మ్.
సరే ఫస్ట్ నుంచి అంత ఇష్టాలన్నీ నాకు ఇచ్చేసిర్రు.
హ్మ్.
తర్వాత వచ్చేసరికి నా లైఫ్ పార్ట్నర్‌ని అంటే మొత్తం ఇంగ జీవితాంతం బతకాల్సింది నేను ఆయనతోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మాత్రం నాకు ఇష్టమైంది ఎందుకు ఇయ్యరు? అంటే మీకు నచ్చినోళ్ళకిస్తే నేనైతే వాళ్ళతోని ఉండలేను గదా!
హ్మ్. హ్మ్.
మీరైతే తర్వాత నాతోని ఉండలేరు గదా! అప్పటి వరకైతే నేను ఒక్కదాన్నే ఉండాలి లైఫ్ మొత్తం.
హ్మ్.
అది ఆలోచించిన నేను.
హ్మ్. అండ్ దాని తర్వాత ఏందనంటే బంటి విషయంలో మాత్రమే మీ పేరెంట్స్ తప్పు చేశారు.
అవును.
అన్నయ్య కావచ్చు, తమ్ముడు కావచ్చు, నాన్న కావచ్చు, నాయనమ్మ కావచ్చు, అందరూ కూడా బంటి విషయంలో మాత్రమే నీకు అన్యాయం చేశారు.
హ్మ్.
అంటే ఈ విషయం కాకుండా ఏ విషయంలోనూ వాళ్ళు ఏం చేసింది లేదు.
హ్మ్. సరే వాళ్ళు ఇంత ఇది చేయకపోతే వాళ్ళు ఒప్పుకుంటే ఇప్పుడు మంచిగుండేది గదా!
హ్మ్.
ఇంత చేసి ఇట్లా చేయడం ఎట్లుంది ఇప్పుడు వాళ్ళకి గూడా?
హ్మ్.
మాకింత నష్టం జరిగింది. వాళ్ళకట్లా అయిందిప్పుడు.
హ్మ్.
ఇదంతా కాకుండా సరే అమ్మ మరి మీరెట్లుంటుర్రో, ఏం చేస్తుర్రో ఒప్పుకుంటాం మరి అంటే ఎంత మంచిగుండు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మంచిగుండు, ఇప్పుడు నేను మంచిగుండు, బంటి వాళ్ళ ఫ్యామిలీ మంచిగుండు.
హ్మ్. అండ్ ఏందంటే బంటిని చంపేశారు. బంటిని చంపేశారు కాబట్టి సరే ఎవరైతే చంపారో వాళ్ళు మస్ట్ అండ్ should శిక్ష అనుభవించాలి. వాళ్ళు జైలుకు పోవాలి. అంటే యావజ్జీవము, కారాగారము, సం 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 ఏదైనా కావచ్చు. కానీ బంటిని చంపారనే రీజన్‌తో మరి ఇవాళ నిన్నటి వరకు అరే అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముడు, నాయనమ్మ, అమ్మమ్మ అని అంత రిలేషన్‌లో ఉండే భార్గవి జరిగిన సంఘటన తర్వాత నుండి పూర్తిగా దూరం. అంటే బద్ధ శత్రువులాగా తయారైంది ఇప్పుడు. అంటే వాళ్లకు నాకు ఎటువంటి సంబంధం లేనిది అని చెప్పేసి ఇక అన్ని కూడా దూరం పెట్టేసుకొని ఇట్లున్నావు. బంటి చనిపోయాడు, నువ్వు ఇక్కడున్నావు. కానీ నీ ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఆ మూమెంట్ ఒకసారి ఆలోచించుకున్నప్పుడు అమ్మ ఒకతే ఇంటికాడ ఉన్నది, నువ్వు ఇక్కడ ఉన్నావు, వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. అలాంటి దాని గురించి ఎప్పుడైనా ఏమైనా అనిపిస్తుందా? మామూలుగా బ్రెయిన్ లో ఏమైనా తిరుగుతుందా?
హ్మ్. లేదు. అంటే వాళ్ళకంత ఆలోచనొచ్చింది. తర్వాత నేనొక్కదాన్నే మిగిలిపోతా బంటి లేకపోతే అనే ఆలోచన వాళ్ళకి రాలేదా చేసేటప్పుడు ఇది? అరే! మన కూతురిదే ఇట్లా లైఫ్ ఖరాబ్ అయితుంది. ఆలోచన లేదు వాళ్ళకి. నాకెందుకుంటది?
అంటే వాళ్ళ రూట్ లో వాళ్ళ వర్షన్ లో ఏందనంటే అరే బంటిని చంపేస్తేనే మా అమ్మాయి లైఫ్ బాగుంటది, మంచిగా బతుకుతది అని చెప్పేసి అనుకున్నారేమో వాళ్ళు.
బంటిని నేను వదిలేసి రానన్నప్పుడు ఆళ్ళకర్థం కావాలి. బంటిని చంపేసినా ఆమె రాదురా అని. అది ఎట్లా ఊహించలేకపోయిర్రో వాళ్ళు.
అంటే వాళ్ళు బంటిని చంపేయడం అనే రీజన్ ఏదైతే ఉందో నీకు న్యాయం చేసినట్ట, అంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు న్యాయం చేసుకున్నట్ట, లేదంటే భార్గవికి అన్యాయం చేసినట్ట?
నాకు అన్యాయం చేసిర్రు వాళ్ళు. ఇంకా బంటి వాళ్ళ ఫ్యామిలీకి చాలా పెద్ద అన్యాయం. ఏందంటే బంటి ఒక్కడే ఇప్పుడు వాళ్ళకి చూసుకునేది.
అంటే బంటి చనిపోయిన తర్వాత మరి వాళ్ళ ఈగో సాటిస్ఫై అయింది అనుకుంటున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావు?
వాళ్ళు ఎట్లా ఆలోచించి చేసిండ్రో, వాళ్ళకి అది కావాలనుకున్న చేసిండ్రు కాబట్టి వాళ్ళకి సాటిస్ఫాక్షన్ గానే ఉంది ఇప్పుడు. ఏందంటే వాళ్ళది పైసలు పెట్టి మేము బయటకు వస్తాం ఎన్ని రోజులున్నా అనేదే వాళ్ళ ధైర్యం.
అండ్ ఇన్ కేసు భవిష్యత్తులో భార్గవి, ఏమనంటే చనిపోయాడు బంటి, దాని తర్వాత వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. ఇన్ కేసు ఇవాళ కాదు 6 నెలలు, సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలకు మళ్ళీ భార్గవిని వాళ్ళ ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేస్తే, మేబీ రమ్మంటే వచ్చేయమంటే అప్పుడు భార్గవి స్పందన ఎట్లుంటది?
బంటిని తీసుకురాగలరా వాళ్ళు? తీసుకురమ్మనండి. నేను అసలు ఎంత ఇది చేయడం ఎందుకు? ఒక ప్రాణాన్ని తీయడం అంటే వాళ్ళకి ఎట్లా మనసు వచ్చింది వాళ్ళకి అసలు? ఒక పర్సన్ ని చంపేసి మళ్ళీ నన్ను ఇంటికి తీసుకుపోవడం అంటే ఏంది వాళ్ళకి అసలు? అంత ఆటలు ఇవన్నీ?
అసలు నేను ఎట్లా పోతా, అసలు పోను. అది బంటి కోసమే వచ్చిన బంటితోనే బతుకుతా, బంటి లేకపోయినా బంటి ఉన్నాడనే ఆలోచిస్తా నేను. బంటి కోసమే మొత్తం నేనేం చేసినా బంటి కోసమే చేస్తా ఇంకా.
అండ్ మిర్యాలగూడ అమృత ప్రణయ్ తెలుసు నీకు కేసు ఆల్రెడీ జరిగింది. వాళ్ళ తర్వాత ఏందనంటే వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. అమృత ప్రణయ్ ఫస్ట్ ప్రణయ్ అంటే అమృత చెప్పింది ఏమనంటే స్టిల్ ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు ఆ ఇంటికి నాకు సంబంధం లేదు, అండ్ ప్రణయ్ చనిపోయాడు, ఎప్పటికీ కూడా నేను ప్రణయ్ వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఇంట్లోనే వాళ్ళతోనే ఉంటానని చెప్పేసి అన్నది. కానీ వాళ్ళ అమృత వాళ్ళ మదర్ అంటే మారుతిరావు వాళ్ళ నాన్న పేరు మారుతిరావు గారు చనిపోయారు. కానీ అమృత వాళ్ళ అమ్మతో వెళ్తుంది, మాట్లాడుతుంది, కలుస్తుంది.
అవును.
అండ్ వాళ్ళ ఫ్యామిలీ సరే ఇప్పుడు వాళ్ళ నాన్న లేరు, ఇటేమో ప్రణయ్ లేడు, కానీ వాళ్ళందరూ లాస్ట్ అంటే గతం ఎట్లుండేదో అట్లనే కలిసిపోయి ఉన్నారు. మరి ఇలా భార్గవి లైఫ్ లో జరగదంటావా?
ఒకటి ఏంటంటే వాళ్ళు అమృత లైఫ్ ఎట్లా జరిగిందంటే వాళ్ళ మమ్మీ సపోర్టివ్ గా లేదు వాళ్ళ డాడీ చేసిన దానికి. వాళ్ళ మమ్మీ ఆమెకి సపోర్టివ్ గా ఉందేమో, అందుకనే వాళ్ళ డాడీ అంత చేసిండు కాబట్టి ఆయనకు అట్లా అయిపోయింది, ఆయన చనిపోయిండు. వాళ్ళ మమ్మీతోనే ఇప్పుడు మాట్లాడుతుంది స్టిల్ ఆమె. మొన్న కూడా మేము కేసుకి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చిండ్రు. అమృత ఇంకా వాళ్ళ బాబాయ్ మీద అయినా సరే, ప్రణయ్ని చంపిన వాళ్ళ మీద అయినా సరే కేసు వాపస్ తీసుకోలేదు, వాళ్ళకి లైఫ్ టైం పడాలని ఆమెకు ఉంది. వాళ్ళ మమ్మీ ఏం చేయలేదు కాబట్టి వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది.
వాళ్ళమ్మ మాట్లాడుతుంది ఇప్పుడు, వాళ్ళు ఓకే. కానీ వీళ్ళ మీద కేసు ఇంకా తీసుకోలేదు, వాపస్, అది నడుస్తూనే ఉంది.
తీసుకోలేదు, నడుస్తూనే ఉంది.
అయితే అమృత విషయంలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి సపోర్ట్ లేదు కాబట్టి అమృత మాట్లాడుతుంది. మరి నీ విషయంలో మీ అమ్మ నీకు సపోర్ట్ గా ఉందా లేదంటే వాళ్ళకి సపోర్ట్ గా ఉందా?
వాళ్ళకే సపోర్టివ్గా ఉంది మమ్మీ.
వాళ్ళకే సపోర్ట్ ఉంది. అంటే ఎలాంటి ఒక 2-3 సంఘటనలు ఏమైనా చెప్పు వాళ్ళకే సపోర్ట్ ఉందని చెప్పేసి అనడానికి.
అంటే ఇదంతా అయిన తర్వాత కూడా మీడియా వాళ్ళ ముందు ఏం చెప్పింది తను అంటే, నా కొడుకునే చంపాలని చూస్తే నా కొడుకు చంపేసిండు అట్లా చెప్పింది ఆమె. అదొకటి. ఇంకొకటి ఏంటంటే నేను కాల్ చేసినా కూడా ఆమె నాకు ఇట్లా అయింది అని చెప్పలేదు చూడు, అది వాళ్ళకే సపోర్టివ్ మొత్తం. ఆమెకు ఆల్రెడీ తెలుసు నైట్ జరిగింది ఇట్లా అని చెప్పి. ఆమె అయినా కూడా నేను మార్నింగ్ 6 o'clock phone చేస్తే నాకు చెప్పాలి ఇట్లా అయింది ఇట్లా చేసిరంట, అదే నాకు సపోర్ట్ ఉంటే చెప్పేది.
చెప్పేది.
కానీ వాళ్ళ వైపే ఉంది ఆమె. ఇప్పటికి కూడా స్టిల్ వాళ్ళని వదిలేసి వచ్చేసి ఇంటికి వచ్చేసి వాళ్ళు నేను చూసుకోరు, నేను చూసుకుంటా నిన్ను, ఎందుకంటే వాళ్ళ కేసు నేను వాపస్ ఇచ్చేస్తే వాళ్ళు బయటకు వస్తే మంచిగా ఉండొచ్చు.
అంటే నువ్వు అక్కడికి వెళ్ళడం అని అంటే కేసు వాపస్ తీసుకోవడం అని దాని మీనింగ్.
అవును.
స్టిల్ ఇప్పటికీ వచ్చేయి చూసుకుంటాము, మాకు ఇబ్బంది ఏం లేదు, మాతో ఉండు అని చెప్పేసి అంటున్నారు. ఓకే. అండ్ ఆ రోజు అక్క చెప్పింది ఎవరు అంటే బంటి వాళ్ళ అక్క ఒక విషయాన్ని అయితే నాకు జస్ట్ మనం ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు ఏమని చెప్పిందంటే బంటి హత్య జరగక ముందు రోజు ఈవినింగ్ 5-6 సమ్ ఆ టైంలో బంటికి సంబంధించినటువంటి ఫోన్ ని ఇంట్లో వదిలేసి బంటి భైరు మహేష్ తో బయటకు వెళ్ళిపోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. అయితే అప్పుడు ఫోన్ లో మాట్లాడుతున్నది మీ అమ్మ.
మమ్మీ.
మీ అమ్మగారితో మీరు మాట్లాడుతున్నారు. మాట్లాడే టైం ఏదైతే ఉందో డైలీ అంటే ఒక 5-10 నిమిషాలు మామూలుగా మాట్లాడుతుండే దాని తర్వాత పెట్టేసేది. కానీ ఇదంతా ప్లాన్ జరుగుతోంది, బంటిని బయటికి తీసుకెళ్ళాలి అండ్ మా పిల్లలు అక్కడ ఒక పర్టికులర్ ప్లేస్ లో ఉన్నారు అండ్ కొంచెం సేపటి తర్వాత కార్యక్రమం అయిపోతుందని చెప్పేసి తెలిసి కావాలనే మీ అమ్మ నీతో ఫోన్ లో ఎక్కువసేపు మాట్లాడుతా ఉన్నది అండ్ నైట్ మొత్తం ఫోన్ నీ దగ్గరనే ఉండేలాగా అండ్ బంటి ఫోన్ బయటికి తీసుకెళ్లకుండా ఉండేలాగా సమ్ ఏదో ప్లాన్ చేసిందని చెప్పేసి అన్నారు.
అవును, నిజమే.
మరి అది నిజమేనా?
ఎందుకంటే ఆ టైంలో ఫోన్ చేస్తే బంటి ఇంకా ఫోన్ తీసుకెళ్ళాడు కదా బయటికి. ఇంకొకటి ఏంటంటే నేను బంటిని బయటికి వెళ్ళనియను.
ఓకే.
అదొకటి వాళ్ళు క్యాచ్ చేసిర్రు బాగా. అంటే ఏడికని అడిగిద్ది, మళ్ళీ తర్వాత అయినా ఫోన్ ఉంటే ఊరికే ఫోన్ చేస్తది అని చెప్పి బంటికి ఇంకా ఫోన్ ఉండొద్దు అని చెప్పి ముందే ప్రిపేర్ అయ్యి వాళ్ళు నాతో మాట్లాడడం జరిగింది. ఇంకా బంటి ఉండి సరే వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది అని చెప్పి అప్పటికి మమ్మీతో మాట్లాడుతుంటే బయట మహేష్ ఒక 3 టైమ్స్ కాల్ చేసిండు. అయితే ఇంకా బంటి బయట పని చేస్తుంటే బంటి కాల్ చేస్తారంటే మాట్లాడి బయట నుంచి బయటకి వెళ్ళిపోయిండు. ఇంకా నాకేం చెప్పలేడు. నేను కాల్ మాట్లాడుతూనే ఉన్నా, వాళ్ళు మాట్లాడుతున్నారు.